ఆదిదేవో మహాబాహు హరిర్నారాయణ ప్రభు సాక్షాద్రామో రఘుశ్రేష్ఠ శేషో లక్ష్మణ ఉచ్యతే. శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో పట్టాభిషేకంలోని ఒక అద్భుతమైన మహాపవిత్రమైన శ్లోకం ఇది. సమస్త లోకాలకి మొదటి దేవుడు గనక విష్ణుమూర్తిని ఆదిదేవుడు అన్నారు. ప్రథమ ప్రభువు, ప్రథమ దేవుడు. సరే, మహాబాహుడు శ్రీహరి నారాయణుడు అని పేరు కలిగినటువంటి చక్రవర్తి, ఆయనే రామచంద్రుడిగా పుట్టాడు. రాముడికి ఇవన్నీ విశేషణాలు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే రాముడు అనే పేరుతో ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఆదిశేషుడు లక్ష్మణుడు అనే పేరుతో జన్మించాడు. ఈ దివ్య శ్లోకం సంపదలని అందించి శత్రుపీడని తొలగించే అద్భుత మంత్ర శ్లోకం. మార్గశిర మాసంలో పూర్ణిమ నాడు రాత్రిపూట వెన్నెలలో కూర్చుని 1008 పర్యాయాలు ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో మనస్సు అటు ఇటు చెదరనివ్వకుండా జపం చేస్తే మానసిక శత్రుపీడ తొలగిపోతుంది. కొంతమంది శత్రువులు కొట్టరు, తిట్టరు, అనేక రకాలుగా మనస్సుకి దుఃఖం కలిగిస్తారు. మానసిక దుఃఖంతో మానవుడు కుంగిపోతాడు, ఇక వాడి జీవితంలో పైకి రాలేడు. అన్నిటికంటే గొప్ప బాధ ఏంటంటే హృదయంలో ఇతరుల వల్ల మనకి బాధ కలిగితే ఇక ఏ పని చేయలేం. తెగులు లేకుండా శరీరం నాశనం అయిపోవాలంటే మానసిక పీడ కలగాలి అని శాస్త్రం అన్నమాట. పక్కవాళ్ళు బాగుంటే ఇరిషి కలగడం వల్ల కూడా మనస్సు అసహ్యపడి అనారోగ్యం పాలవుతుంది. దెప్పడాలు లేదా మనకి తెలియకుండానే మనకి హాని చేసేటటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల మనస్సు నిరంతరం దుఃఖిస్తే దానివల్ల మనిషి కుంగిపోతాడు, కృషించిపోతాడు, దానివల్ల ఏ పని చేయలేడు. అటువంటి శత్రువులను తొలగించే అద్భుత మంత్రం ఇది. మీకు కొన్ని కొన్ని శ్లోకాలు సక్రమంగా చేయాలి. ఇది మార్గశిర పూర్ణిమ నాడు చేస్తే ఎక్కువ ఫలిస్తుందన్నమాట. ఇంచుమించుగా 7 అయ్యేసరికి వెన్నెల వస్తుంది. ఆ వెన్నెల సమయంలో చంద్రుణ్ణి దర్శనం చేసుకుని వీలుంటే ఆచ్ఛాదన లేని చోట కూర్చోండి. కానీ ఆచ్ఛాదన లేకపోతే, అంటే నేను చెప్పేది పైన ఏ తెరో స్లాబో లేకపోతే మంచు పడదు కొంతమందికి ఇబ్బంది. అటువంటి వాళ్ళు డాబా మీద మంచు పడని ప్రదేశంలో కూర్చుని భక్తి శ్రద్ధలతో గణపతిని సద్గురువుని ధ్యానం చేసి ఈ శ్లోకాన్ని 1008 సార్లు పఠిస్తే ఇందాక మీకు చెప్పిన మానసిక పీడ కలిగించేటటువంటి శత్రువులు నశిస్తారు, సకల సంపదలు లభిస్తాయని చెప్పారు. ఇందులో ఆదిదేవుడు, హరి, నారాయణ ప్రభు అనే ఈ మూడు నామముల సంపుటీకరణ సంపత్ప్రదము అని మంత్రశాస్త్రం చెబుతున్నది. ఆదిదేవుడు మొట్టమొదటి దేవుడు. దేవతల్లో కూడా మొదటి దేవుడు తర్వాత దేవుడు ఉంటారా అంటే రూపం ధరించినప్పుడు చరాచర జగత్తుని రక్షించడానికి ఆయన అందరికీ కనిపించాడు. మొట్టమొదటిసారిగా నిర్గుణ పరబ్రహ్మం రూపం ధరించి ఆ రూపం ఎలా ఉంటుందని చూపించాడు కాబట్టి అలాంటి ప్రథమ రూపాన్ని ఆదిదేవుడు అంటారు. సరే, శ్రీహరి అనే పేరే సర్వపాపాన్ హరతీతి హరిహి, సకల పాపాలను హరిస్తాడు. పాపాలు హరింపబడితే ఆ సంపదలు వాటంతటవే వస్తాయి. సకల లోకాలను రక్షిస్తాడు. లక్ష్మీదేవి నివాస స్థానంగా కలిగిన వాడు శ్రీహరి అంటే. అటువంటి హరిస్మరణ వల్ల సంపదలు వాటంతట అవే అభివృద్ధి అవుతాయి. నారాయణ ప్రభు అన్నారు ఆయన. నారాయణుడు అంటే ఆపో నారాయతి ప్రోక్త ఆపో వై నరసోనవ అయనంతస్యత పూర్వం తేన నారాయణ స్మృత. నీటిని నారములు అంటారు. ఎప్పుడూ నీటిలో నివసిస్తాడు కనుక పాలసముద్రం అంటే తెల్లని రంగులో ఉండే జలం, నీరే తనకి నివాసం, నీరు ఆయనలో ఉంటుంది కనుక నారము అయనముగా కలవాడు నారాయణుడు. అంటే జలమే నివాస స్థానంగా కలిగిన వాడు నారాయణుడు. ప్రాణమున్న వాళ్ళందరూ నారములే. ప్రాణులలో ఆయన ఉంటాడు, ఆయనలో ప్రాణులుంటాయి కాబట్టి కూడా నారాయణుడు అంటారు. జ్ఞానములో ఆయన ఉంటాడు, జ్ఞానం ఆయనలో ఉంటుంది కాబట్టి నారాయణుడు. కాబట్టి ఈ మూడు ఇందులో ఉన్నాయి కనుక ఇది సంపత్ప్రదం. కాబట్టి వెన్నెలలో హాయిగా మార్గశీర్ష పూర్ణిమ నాడు రాత్రిపూట ఈ మంత్రాన్ని 1008 సార్లు జపిస్తే మానసిక పీడ తొలగుతుంది, సంపదలు కలుగుతాయి. మరొక్కసారి మంత్రశ్లోకం చెప్పుకుందాం. ఆదిదేవో మహాబాహుర్ హరిర్ నారాయణ ప్రభు సాక్షాద్రామో రఘుశ్రేష్ఠ శేషో లక్ష్మణ.